బాస్ సీజన్ ఎయిట్ చాలా ఆసక్తికరంగా మారిపోయింది. హౌస్లో ఎన్నో రకాల టాస్క్లు జరుగుతూనే ఉన్నాయి. అయితే బిగ్ బాస్ హౌస్లో ఇప్పుడు టాస్క్ల వేటలో మునిగి తేలుతూ ఉన్నారు హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ. దానికి గల కారణం టికెట్ ఫినాలే. హౌస్లో అయితే బిగ్ బాస్ సీజన్ ఎయిట్ అయితే మన ముగింపుకు చేరుకుంది. అయితే ముగింపుకు చేరుకునే సమయంలో బిగ్ బాస్ అయితే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరికీ కూడా టికెట్ ఫినాలే టాస్క్ అంటూ టాస్క్ల మీద టాస్కులు పెట్టుకుంటూ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరి మధ్య రచ్చ పెట్టేస్తూనే ఉన్నారు బిగ్ బాస్. హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ మాత్రం ఏ మాత్రం కూడా తగ్గడం లేదు. అయితే హౌస్లో ఉన్న ప్రతి ఒక్క కంటెస్టెంట్ కూడా తమ గేమ్ను ఆడి హండ్రెడ్ పర్సెంట్ని ఇచ్చి తమను తాము ప్రూవ్ చేసుకొని విన్ అయ్యి వెళ్ళాలని చూస్తూ ఉన్నారు. మరి విజయం అనేది ఒకరే సాధిస్తారు, గెలుపు ఒకరి చేతుల మీదే ఉంటుంది. బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్లో అయితే నిఖిల్ ఫిజికల్ టాస్క్ ఆడతాడు, పృథ్వీ కూడా ఆడతాడు, అలానే నాబెల్ కూడా ఆడతాడు. కానీ ఇక్కడ టాస్క్ల అన్నింటిలో విజయం అయితే నాబెల్ గెలిచినట్టు కనిపిస్తూ ఉంది. నాబెల్ ఆప్రీద్ అయితే ఈ గేమ్ని ప్రాణం పెట్టి ఆడాడు, అలానే విజయం కూడా సాధించాడు, టికెట్ ఫినాలేని సొంతం చేసుకున్నాడు.